ఆ ప్రాచీన కాలంలో ధనం అనేది ఒక వరము, ఒక శాపము. ప్రతి మనసులో భయం నిండిపోయినది. ఎందుకంటే బంగారం ఆనందానికంటే మరణాన్నే ఎక్కువగా తెచ్చేది. ఎర్రని చంద్రుని కింద అంధకారంలో నీడలు విరుచుకుపడ్డాయి. భూతాల్లా దొంగలు గ్రామంలోకి దూసుకొచ్చారు. దాచిన బంగారం కోసం ఇళ్లను దోచేశారు. నిరాశలో మునిగిన గ్రామ పెద్దలు తాంత్రికుల సహాయం కోరారు. వారి మంత్రోచ్చారణలు గాలిలో కలిసిపోయి మానవశక్తికి అందని దేవశక్తులను పిలిచాయి. ఒక దురదృష్టకరమైన రోజు రైతు సంజయ్ యొక్క కలుపు ఒక రహస్య వస్తువును తాకింది. ముద్రించబడ్డ, శపించబడ్డ ఒక పాతకుండ, మరచిపోయిన యుగ రహస్యాలు దానిలో నిద్రిస్తున్నాయి. ఆ రాత్రి గ్రామమంతా భయ కబుర్లతో నిండిపోయింది. ఆ కుండపై ఉన్న గుర్తును అందరూ గుర్తుపట్టారు. అదే ధన పిశాచికి సంబంధించిన ముద్ర. భూమి కంపించింది. గాలి ఎరుపెక్కింది. నీడలలో నుండి ధన పిశాచి వెలసింది. ధనానికి కాపాడువాడు, లోభానికి శత్రువు. ఈ ధనం రక్తం మరియు ప్రమాణంతో బంధించబడ్డది అని పిశాచి గర్జించింది. నైవేద్యం లేకుండా దానిని తాకితే నీ ఆత్మ ఎప్పటికీ దహించిపోతుంది. గ్రామతాంత్రికుడు నిజాన్ని వెల్లడించాడు. ఆ ధనాన్ని కదిలించాలంటే ఒక నైవేద్యం అవసరం. కాని ఆ నైవేద్యం ఎలా ఉండాలి? ఆ ధనాన్ని దొంగిలించాలనుకున్నవారు తిరిగి ఎప్పటికీ కనబడలేదు. వారి నీడలే మిగిలాయి, రాత్రి గోడలపై కేకలు వేస్తూ. సంజయ్ ఇక సహించలేకపోయాడు. భయంగాని రక్తంగాని కాదు, ధైర్యం మరియు దయతో ఆ శాపాన్ని చెరిపివేయాలని ప్రతిజ్ఞ చేశాడు. అమావాస్య రాత్రి యజ్ఞం ప్రారంభమైంది. అగ్ని నీటితో కలిసిపోయింది. శ్రద్ధ కోపంతో ఢీకొట్టింది. పిశాచి చివరిసారిగా భీకరంగా వెల్లువెత్తింది. గ్రామం ఏకమైంది. వారి కరుణే ఆయుధంగా మారింది. బంగారు వెలుగుతో ఒక్క క్షణంలో శాపం నశించింది. ఆ రోజు నుండి ఆ ధనం మొత్తం గ్రామానికే చెందింది. ధనపిశాచి కనుమరుగైంది. కాని దాని కథ శాశ్వతమైంది.
Don't forget to subscribe and be part of the AgriTech A I community, where every seed of thought grows into innovation. Please subscribe, click bell icon to receive my videos.